ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. Welcome to AstroCulture. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చాలామందికి కలలు వస్తున్నాయి కదా, కలలు వాటి వల్ల ప్రతిఫలం ఏమిటి, ఆ ప్రతిఫలం మనకి ఎలా ఉండబోతుంది, అసలు దుస్వప్నములు అంటే ఏమిటి? ఇప్పుడు చెడు కలలు తెలుసుకుంటే ఇక మిగతాని మంచి కలలు అన్నట్టేగా. కాబట్టి ఈ చెడు కలలు ఎటువంటి ప్రభావాన్ని కలిగిస్తాయి, వాటి పరిహారాలు కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకి కలల్లో ఏమేమి కనిపిస్తే ప్రమాదంగా ఉంటుంది అని తెలుసుకుందాం. ముందు క్రూర జంతువులు అంటే ఒక సింహము కానీ, పులి కానీ, అలాగే గుంటనక్కలు, తొడేళ్ళు, గాడిదలు, పడగెత్తిన పాము కాకుండా ప్రాకుతున్న ప్రాము అంటే ప్రాకుతున్న ప్రాము, సంగమిస్తున్నటువంటి సర్పాలని మన కళ్ళు చూడకూడదండి. సంగమిస్తున్నటువంటి సర్పాలని కళ్ళు చూసినామంటే మీకేదో సంతాన దోషం ఉన్నట్టుగానే చెప్పబడుతుంది. ఇది మనకి సూచన, ఇండికేషన్. కాబట్టి ఇటువంటి మనకి ఇండికేషన్ లాగానే కనపడతాయి. ఆ ఇండికేషన్స్ మనము పరిహారం చేసుకుంటే ఆ యొక్క స్వప్నదోష నివారణ కలిగి అనుకూలవంతమైన ప్రతిఫలాన్ని పొందుకోవచ్చు. మనకు జరగబోయేటువంటి సంఘటనని కళల ద్వారా మనకి తెలియజెప్పేటువంటి స్థితినే ఈ స్వప్నశాస్త్రం చెప్పబడుతోంది. కాబట్టి మనకి సర్పము, పడగ విప్పినటువంటి సర్పం కనపడితే మంచిది. పాకుతున్నటువంటి సర్పము కనపడినా, నల్ల త్రాచు కనపడినా, ఈ గోధుమ వర్ణపు త్రాచు కనపడినా పాకుతున్నట్టయితే నష్టం. పడగ విప్పితే లాభం. అంటే పడగ విప్పి నాడు మనకి ఆడుతున్నట్టయితే ఆశీర్వచన బలం, అది మనకి శుభాన్ని, అదృష్టాన్ని, ధనయోగాన్ని, సంతానాన్ని కలిగిస్తుంది. కానీ పాకుతున్నటువంటి అంటే సరసరా పాకుతున్నటువంటి పాములు కానివ్వండి, అలాగే సంగమిస్తున్నటువంటి పాముల జంట మీకు కనబడిన తీవ్ర నష్టమే జరగబోతుంది అని అర్థం. అంటే ఒక రకంగా తప్పుగా అనుకోవద్దు, మానము ప్రమాదంలో పడే అవకాశం, అంటే మానావమానాలు పొందుకుంటారు, జాగ్రత్త. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, మానం అనేది ఆడపిల్లకే ఉండదండి, మగవాడికి కూడా మానం జాగ్రత్త కాపాడుకోవాలి, శీలవంతులై ఉండాలి. సరే, ప్రస్తాంశంలో అటువంటి క్రూరమృగాలు కనబడినా, మళ్ళీ వేటాడుతున్నట్టుగా అంటే చంపడానికి వస్తున్నట్టుగా మన కల కనపడినా, మనకంటే దాని చేత మనం చంపబడి క్రూర మృగాల చేత అది మనకి ప్రమాదాన్ని కలిగిస్తుంది చంపబడినట్టయితే. అదే మనం ఆ క్రూర మృగాలతో యుద్ధం చేస్తున్నట్టుగా వాటిని ఓడించినట్టుగా కల వస్తే ఏదో ఉన్నతమైనటువంటి కార్య విజయాన్ని పొందుతున్నట్టుగా మీకు అర్థం చేసుకోవాలి. కలలో నల్ల నువ్వులు కనపడడం, నువ్వుల నూనె కనపడడం, చాలామంది నూనె అంటారు, కానీ నువ్వుల నూనె అంటే కలలో ఎలా తెలుస్తుందండి? కలలో దాని సందర్భానుసారంగా వచ్చినప్పుడు నువ్వుల నూనె గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ నూనె కనబడుతుంది, అది నువ్వుల నూనె. ఆముదం కనబడిన, ఎముకలు కనబడిన, అంటే ఎముకలకి రెండు వైపులా ఎముకలు ఉంటాయి కదా, అంటే ఒక గట్టి పదార్థం సన్నగా ఉండి రెండు వైపులా కొద్దిగా గూళ్ళలాగా ఉన్నటువంటి గుళ్ళు ఉంటాయి కదా, అటువంటి ఎముకలు కనబడిన మనకి ధన నష్టము, ఆరోగ్య భంగము కలుగుతుంది. గింజల పత్తి కనపడిన, పత్తి గింజలతో ఉన్నటువంటి పత్తి కనపడిన, నిప్పు అంటే మంట లేని నిప్పు, అంటే మంట లేకుండా నిప్పు కనబడిన, ఇనుము కనబడిన, మురికి నీళ్ళల్లో మనం ఉన్నట్టుగా పడినా, మన కాళ్ళు మురికి నీళ్ళలో పడినట్టుగా ఉన్నా, మన మురికి నీళ్ళలో పడిపోయినట్టుగా ఉన్నా, మీకు మురికి నీళ్ళు కనపడినా, డ్రైనేజీ లాంటివి కనపడినా అది అశుభ సూచకము, అంటే అనారోగ్య స్థితి. అలాగే మనకి ఆర్థికమైన నష్టాన్ని పొందుకునే అవకాశము, బంధువులతో విరోధం ఏర్పడుతుందని అర్థము, ఇండికేషన్. అలాగే మనకి పోలీస్ స్టేషన్లో మనకి చెరసాల్లో పెట్టినట్టు కనపడిన, పోలీస్ స్టేషన్ వెళ్తే కాదు, పోలీస్ స్టేషన్లో చెరసాల్లో వేసిన, జైల్లో ఖైదీలుగా మనం కనబడిన, ఇంకా మనందరం హీరోలని ఊహించుకుంటాంగా, నాగార్జున, చిరంజీవి ఖైదీలు అయిపోయారు, ఇక రాజకీయ నాయకులు ఖైదీలు అయిపోయారు, వాళ్ళ నాయకులు అయిపోయారు, జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళందరూ నాయకులు అయిపోయారు. ఇవన్నీ కూడా మనకి తీవ్రమైనటువంటి అనర్థాన్ని కలిగిస్తుంది, సంఘంలో గౌరవాన్ని కోల్పోయే ప్రమాదం, అలాగే ఆర్థికమైన నష్టము, అలాగే సోదరుల మధ్య బంధువులతో విరోధం ఏర్పడే అవకాశం ఉంటుంది. కదులుతున్న రైల్లోంచి కింద పడి రక్తము కారడం మనం చూసినా మనకి తొందరలోనే ఏదో తీవ్రమైనటువంటి విపత్తు ఏర్పడుతుందని అర్థం. అంటే మన బాడీలోంచి ఒక పార్ట్ ఇబ్బంది కలుగుతుందని అర్థం, అది గుర్తుపెట్టుకోండి. బాబా ఇలా భయపెడతారు మీరు అనుకోకండి, that's indication. ఆ ఇండికేషన్స్ మృత వార్త, అంటే మనం ఎవరైనా చనిపోయినట్టుగా వార్త విన్నా, చనిపోయిన వాళ్ళ కోసం మన మీద గుండు చేయించుకున్నట్టుగా కల వచ్చిన, ఇది చాలా విపరీతమైనటువంటి దోషం అండి, గుర్తుపెట్టుకోండి. మన ఇంట్లో ఏదన్నా మరణ వార్త వినేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరో ఒక మరణ వార్త మనకు చెప్పడం విన్నాం, విన్న తర్వాత వెంటనే వెళ్ళి మనం వాళ్ళ కోసం గుండు చేయించుకోవడం, అది మనకు కనబడిన కలలో కనబడిన మృతవార్త విన్నా, అలా గుండు చేయించుకున్నట్టుగా కల కనపడినా, ఆడవాళ్ళు కనుక మీరు శిరోముండనం చేసుకుంటున్నట్టు కల కనపడితే మీకు మానవమానాలు, భర్త గారికి తీవ్రమైనటువంటి అనారోగ్యాన్ని సూచిస్తుంది. ఒకవేళ పెళ్లి కాని పిల్లలకి తండ్రికి ఏదైనా అనారోగ్యం వస్తుందని అర్థం. ఇది గుర్తుపెట్టుకోండి. పుట్టు వెంట్రుకలు తీసినట్టుగా కల కూడా రావద్దండి, అంటే గుండు చేయించుకున్నట్టుగా కల రాకూడదు, అది మంచిది కాదు. అలాగే చాలామంది ఈ మాట చెప్తే మళ్ళీ తర్వాత మళ్ళీ ఏమంటారు అంటే, భర్త లేనటువంటి వ్యక్తిని, భార్య లేని వ్యక్తిని, అంటే వెధవని విధవని మనం కలలో చూడకూడదు. అంటే ఏమిటండి, విధవ అంటే భర్త లేని వాళ్ళు, విధవ అంటే భార్య లేనివాడు. వెధవని చూడకూడదు, విధవని చూడకూడదు. అది కలలో కనపడితే మన ఇంట్లో అనర్థాలు ఏర్పడే అవకాశం ఏర్ప అంటే భార్యాభర్తల మధ్య ఎడబాటుకు కారణమయ్యేటువంటి సూచనలు కనబడతాయి. జాగ్రత్త, అటువంటి కళలు కనకూడదు. ఇంకా ముఖ్యమైనది చాలామందికి ఆశ్చర్యం వేస్తుంది, ఈ వైద్యుడు తెల్ల కోట వేసుకొని స్టెథోస్కోప్ పెట్టుకొని వైద్యుడు కనుక మన కలలో కనపడితే మాత్రం ఖచ్చితంగా మనకి తొందరలో అంటే కనీసం పదహారు గంటల తర్వాత నుంచి మనకి తప్పకుండా అనారోగ్య సూచన, వైద్యుడిని కలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి వైద్యుడు మన కలలో కనపడకూడదు. అలాగే ఆడపిల్లలు వేరే వ్యక్తుల, భర్త కాకుండా వేరే వ్యక్తులతో తప్పకుండా సంతానవంతులయ్యేటువంటి అశుభ సూచకం. బాబు ఇలా చెప్తారేంటండి మీరు అంటే ఈ కలలకి అటువంటి ఇండికేషన్స్ వస్తాయి. అంటే భర్త నపుంసకుడై ఉంటాడో లేదా పది మంది చేత ఇతరుల చేత మీరు సంతానం కనడము అంటే ఆడు మగవాడు శీలం పోగొట్టుకున్నట్టే, ఆడపిల్ల శీలం పోగొట్టుకున్నట్టే. కాబట్టి ఇటువంటి విపరీతమైనటువంటి స్థితి కనపడుతుంది. కనుక ఇక్కడ స్త్రీలు పురుషులు తేడా లేదండి. ఇటువంటి కళలు వచ్చినప్పుడు శీలాన్ని కోల్పోయే వ్యక్తులు పిల్లవాడు కానీ ఆడపిల్ల కానీ ఇదే పరిణామాలు. దానివల్ల ఏమవుతుంది, కుటుంబము నుంచి వెలివేయబడే అవకాశం, కుటుంబానికి దూరంగా వెళ్ళిపోవడం, కొన్ని కొన్ని ప్రాంతాల్లో గ్రామ బహిష్కరణ చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఇటువంటివి కళలన్నీ కూడా మనకి అటువంటి ఇండికేషన్స్ కలిగిస్తాయి. ఆ కళలు నిజమవుతాయా అది భగవంతుడు తెలుసు. అటువంటివి అవుతాయి అని శాస్త్రం చెప్పబడుతోంది. చాలా మటుకైనాయిగా. ఏమండి కుక్కతో ఎవరన్నా సంభోగం చేస్తారా, ఆవుతో చేస్తారా? కనబడ్డాయిగా, ఊహించనివి కనబడుతున్నాయిగా. కోతుల్ని కట్టేసి కొడుతున్నటువంటి విషయాలు చూడట్లే, కోతి మాంసం తినమని చూడట్లే. ఆ మధ్య బెంగళూరులో రెండు వేల ఐదు వందల కిలోల కుక్క మాంసం వచ్చినట్టుగా మనం చూడలే. మరి ఇవన్నీ విపరీత అదే ఏంటంటే వినాశకాల విపరీత బుద్ధి కారణాలు కావు. కాబట్టి ఇలా మన కళలో చెప్పినవే నిజమవుతున్నాయి, శాస్త్రంలో చెప్పినవి నిజమవుతున్నాయి. బ్రహ్మంగారు చెప్పినటువంటి కాలచరిత్ర కావచ్చు, జ్యోతిష్యులు చెప్పినటువంటి జీవిత సత్యాలు కావచ్చు, జ్యోతిష్య నిజాలు కావచ్చు. భూమి యొక్క పొడమి వే వేడి ఎంత ఉందో చెప్పబడింది, పొడమి యొక్క తిరుగుడు ఎంత దూరంగా తిరుగుతుందో తెలియబడింది. అది కార్తులు అంటే కార్తెలు మారుతాయని చెప్పబడింది జ్యోతిశాస్త్రంలో. మరి ఇవన్నీ నిజమైనప్పుడు ఇవి స్వప్న శాస్త్రం నిజం కాదని ఎలా అనుకుంటాం? కాబట్టి ఇలాంటివి. అలాగే కొంతమందికి ఈ మాంసాహారం తింటున్నట్టుగా, చేపల్ని తింటున్నట్టుగా, అలాగే మాంసము భుజిందంటే ఉడకబెట్టినటువంటి మాంసాన్ని తింటున్నట్టుగా, మన సోషల్ మీడియా అన్నీ అవే, పెద్ద పెద్ద పీతల్ని, పెద్ద పెద్ద చేపల్ని వాడు తీసి కోస్తున్నట్టుగా, దాన్ని బతికిన చేపని వాడు వేడివేడి నూనెలో వేస్తూ, వేడివేడి ఆ కోళ్ళని వేడివేడి నీళ్ళలో వేస్తూ, ఆ మేకలని కోస్తూ, ఆ జరిగేటువంటి హింసని కనుక మనము కలలో చూసినా తప్పకుండా మనకి ఆకస్మిక ధనప్రాప్తి, ధనమంతా కూడా నిర్ధనమయ్యేటువంటి అవకాశం, అలా అనారోగ్య సూచన, భార్యాభర్తల మధ్య ఎడబాటు, సంతాన నష్టము, లేనిపోని వ్యక్తులతో దూషించబడము, అనవసర గొడవలకి కారణము, అంటే ఊహించని ఆపదల్ని కలిగిస్తాయి. ఇటువంటి కలలన్నీ కూడా మీకు ఆపదల్ని, ధన నష్టాన్ని, అనారోగ్యాన్ని, గౌరవ భంగాన్ని, భార్యాభర్తల ఎడబాటుని, కుటుంబ సభ్యులతో దూరాన్ని పెంచుతుంది. ఇటువంటి కలలు వచ్చినప్పుడు ఏం చెయ్యాలి? దుస్వప్నం వస్తే మరి దీనికి పరిహారం ఏంటి అంటే ముఖ్యంగా భూతబలి.
అంటే భూతబలి అంటే ఏంటి స్వామి? అంటే భూతాలకి ప్రేతాలు కదండి. అఫ్కోర్స్ ప్రేతాలకు కూడా పెట్టేటువంటి బలి కూడా భూతబలే. మన ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు మనకి పిండి ముగ్గంత వేయొద్దంటారు. ఎందుకని తెలుసా? ప్రేతాలన్నీ కూడా మన ఇంటిని ఆవహించుకుని ఉంటాయి కాబట్టి పశుపక్షాలు పెట్టినటువంటి ఆ యొక్క ఏది పిండితో పెట్టిన ఏ పదార్థమైనా ప్రేతాలు తీసుకెళ్తాయి కాబట్టి ప్రేతాలకి పెట్టకుండా పక్షులకి భూతాలు అంటే భూత బలులు పెట్టరు. కాబట్టి ప్రేతలు వేరు, భూతాదయ వేరు. భూత అంటే అనేకమైనటువంటి పక్షులు, పురుగులు, వాటికి మనం పెట్టాలి. అందుకనే అడవిలో అడవిలోకి కొద్దిగా లేదా ఊళ్ళలోకి వెళ్ళి ఆ యొక్క పదార్థాలని పక్షులకి, అలాగే కాకులకి, అలాగే మృగాలకి, లేళ్లకి వాటికి కావలసిన పదార్థాన్ని వాటికి పెట్టే ప్రయత్నం చేయాలి. అలా భూతబలి. అలాగే ఈ పెద్దవాళ్ళు చనిపోయిన కల వచ్చినప్పుడు తప్పకుండా కాస్త అన్నాన్ని మనం తిండి భోజనం చేసే ముందు కాస్త అన్నాన్ని పిడిచగా చేసి ఇంటి పైన ఇప్పుడు నాలుగు నల్ల నూలు వేసి ఇంటి పైన పెట్టాలి. ఇలా చేయడం వల్ల పితృదేవతల ఆశీర్వచనంతో మరణ సంబంధించినటువంటి కళలు చూసినా వాటి నుంచి విముక్తి కలిగి అనుకూలవంతమైన ఆనంద శుభయోగం కలుగుతుంది. అలాగే మృగాలు, ఈ పక్షులు, ఈ గద్దలు, అలాగే మనకి నక్కలు, తోడేళ్ళు, ఈ పాములు కళ్ళకు వచ్చినప్పుడు తప్పకుండా మీరు చేయాల్సినది శివాభిషేకం. శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం. అలాగే ఇతరత్రా వచ్చిన కళ్ళకి వస్త్రదానము, చెప్పులు దానము, నీళ్ల దానము చేయడం చాలా మంచిది. ఎక్కడైతే మీకు శ్మశానం కలలో కనిపించిందో వెంటనే మీ ఇంటికి పెరట్లోకి వెళ్ళి కాస్త నవధాన్యాలు తీసుకొని నీళ్ళల్లో ఆవు పాలల్లో కలిపి ఆ ఇంటి పెరట్లో మీకు అవకాశం ఉంటే, అవకాశం లేదంటే మేము పట్టణాల్లో ఉన్నాం, భాగ్యనగరంలో ఉన్నాం, మాది అపార్ట్మెంట్ కల్చరు, గేటెడ్ కమ్యూనిటీ అన్నప్పుడు తప్పకుండా మీరు కుండీ ఒకటి తెచ్చుకొని ఆ కుండీలో కాసింత పుట్టమన్ను వేసి దాంట్లో నవధాన్యాలు వేసి ఒక పదిహేను రోజులు వాటిని పెంచండి. అలా పెంచడం వల్ల తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడైనా సరే చెరువులోనో నీళ్ళలోనో వదిలేయండి. పదిహేను రోజుల తర్వాత మొలకలు వచ్చిన తర్వాత ఆ మొలక వచ్చినటువంటి వాటిని అక్కడ జీవాలు మనం ఎక్కడైతే నీళ్ళలో వదిలిపెట్టినా లేకపోతే ఇంకా అంటే అడవి లాంటి గ్రామాల్లో ఊరు బయట వేసినా అవి అనేకమైనటువంటి పక్షులు వాటిని తింటాయి. దానివల్ల ఈ దోషం తొలగిపోతుంది. దానం వల్ల పుణ్యబలం ఏర్పడుతుంది. శివాభిషేకం వల్ల ప్రశాంతత ఏర్పడుతుంది, ధనప్రాప్తి ఏర్పడుతుంది. అలాగే తప్పకుండా ఇంటిని గోమూత్రాన్ని నీళ్ళలో వేసి ఇంటి ఇంటి నిండా కూడా చల్లే ప్రయత్నం చేయండి. తద్వారా మనకి శాంతి కలుగుతుంది. ఆ తదుపరి ఇంట్లో ఒక్కసారైనా సరే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఇది చేయడం వల్ల ఈ స్వప్న దోషాలన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో భగవంతుని ఆశీస్సులతో ధనయోగము, సంతాన వృద్ధి, రోగనాశనము, భార్యాభర్తల అనుకూలత, కుటుంబ సౌఖ్యము, సోదర మైత్రి, వివాదాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి స్వప్న సంబంధమైన దోషాలను తొలగిపోయి ఆనందమయ శుభజీవనాన్ని పొందుకోవచ్చు. ఇటువంటి తప్పకుండా చేయండి. మీరు అనుకున్నది ఆనందంగా శుభకరంగా మారే అవకాశం ఉంటుంది. అష్టైశ్వర్య ప్రాప్తి కూడా పొందుకోవచ్చు అని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.